ఏఎం న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా గోపాలపురం నియోజకవర్గం janasenaparty ఇన్ఛార్జ్ సువర్ణరాజు అధ్యక్షతన దేవరపల్లి కాకర్ల ఫంక్షన్ హాల్ నందు బుధవారం janasenaparty ఆత్మీయ సన్మాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులుగా ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, పశ్చిమ గోదావరి జిల్లా janasenaparty అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొల్లిశెట్టి శ్రీనివాసరావు, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, మాజీ D C C B chairman agency tiger Karatam Rambabu, Andhra Pradesh Janasena party P A C member Ghantasala Venkatalakshmi, Eluru జిల్లా janasenaparty ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ మరియు గోపాలపురం janasena నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
చేసుకోండి. కింద ఉన్న వాళ్ళు
డైనమిక్ లీడర్ శ్రీ బాలరాజు.
కింద ఉన్న వాళ్ళు పైకి ఎందుకు ఎక్కుతున్నారు? ఒకసారి కిందకి వెళ్ళిపోండి. ఫెలిసిటేషన్ జరగండి, ఇక్కడ నాయకులు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. భయ్యా సౌండ్ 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 భయ్యా.
మాట్లాడదాం అనుకున్నాను, మొత్తం మాట్లాడేశారు. ఈరోజు ఒక విజన్గా జనసేన పార్టీని ఒంటి చేత్తో ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఎవరు కూడా నూటికి నూరు శాతం సీట్లు గెలిచేటువంటి నాయకులు ఎవరూ లేరు. కానీ janasenaparty ఏకైక పార్టీ janasenapartyని మేము గర్వంగా చెప్పుకోవడానికి ఈరోజు janasenaparty నాయకులుగా మేము ఉన్నందుకు చాలా సంతోషకరం. మీ అందరూ కూడా అలాగే ఉంగుటూరు ఎమ్మెల్యే గారు ధనరాజు గారు కూడా స్టేజ్ మీదకి రారు కనుక మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు మొన్న రెండు వేల ఇరవై మూడులో పడిన కష్టం మాకందరికీ తెలుసు. ఈ కష్టాన్ని మనం అధికారంలోకి తీసుకొచ్చాం కాబట్టి మన గ్రామాభివృద్ధి.
స్థానిక శాసనసభ్యులు. ఇదిగో బాబు, మీరు నిశ్శబ్దంగా ఉంటేనే మాట్లాడగలను. సైలెన్స్. అలాగే పార్టీ అధ్యక్షులు కొడుకులపూడి గోవిందరావు గారు, అలాగే ముఖ్య అతిథి దుర్గేష్ గారు, మన janasena చిరునవ్వు బాలరాజు గారు. అంటే ఈ బాలరాజు పేరు ఎక్కువైపోయింది.